రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలన ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక పీడకల. రైతులకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చుక్కలు చూపించాడు. విద్యార్థులను అస్తవ్యస్తమైన విద్యా విధానాలతో బెంబేలెత్తించాడు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా వాళ్ళ జీవితాలను నాశనం చేశాడు. ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వకుండా ఏడిపించాడు. అయ్యా మేము ఏపీ పోలీసులము, మా జీత బకాయిలు చెల్లించండి అని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ప్లకార్డు చూపించి నిరసన తెలియజేసినందుకు ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ ను సస్పెండ్ చేశారు. అంతటితో ఆగకుండా జగన్మోహన్ రెడ్డి మీదనే ధిక్కార స్వరమా అని మరో ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు. ఉద్యోగులకు సకాలంలో జీత భత్యాలు ఇవ్వని జగన్ సర్కార్ వాళ్ళ కడుపు మంటకు కూలిపోయింది. చక్కగా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏఆర్ కానిస్టేబుల్ ప్రకాష్ కు తిరిగి ఉద్యోగం వచ్చింది. ఆ ముగ్గురు కూడా విధుల్లో జాయిన్ అయ్యారు. ఇది కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని ఆంధ్రప్రదేశ్ పోలీసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.